Hey hi hello, welcome to the my YouTube channel. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా నన్ను ప్రోత్సహిస్తారనేసి మనవి చేసుకుంటున్నానండి. సో లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముఖ్యంగా మాట్లాడుకున్నట్టయితే మన రాయలసీమలో టమోటా అన్నది March, April, May, June, July ఈ 5 నెలలు టమోటా సిరులు కురిపించే సీజన్ అని రైతులందరూ భావిస్తారండి. కానీ దానికి విభిన్నంగా 2025వ సంవత్సరంలో మొత్తం తారుమారైపోయిందండి. సో ఈ విధంగా ఎందుకంటున్నాను అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రైతు అన్నది ఒక్క ఎకరం చేసే రైతు ఇప్పుడు 10 ఎకరాలు చేస్తున్నాడండి టమోటా సాగు. టమోటా సాగు రైతే కాకుండా teachers, government employees, software job చేసేవాళ్ళు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు టమాటా మీద పడిపోయారండి. ఇప్పుడు టమోటా అందరూ వాళ్ళకి నేల నీళ్లు లేకపోయినా కూడా వారి దగ్గర వ్యవసాయం చేయడానికి భూమి లేకపోయినా లీజుకేసుకొని మరీ నాటుతున్నారండి. కొంతమంది అలా అయితే చిన్న చిన్న గుట్టలను కూడా సదరం చేసేసి టమోటా సాగు అనేది చేపడుతున్నారండి. సో మనకు మొత్తానికి మన రాయలసీమ కర్ణాటక బార్డర్ సైడ్ తీసుకున్నట్టయితే భారీ మొత్తంలో అంటే నిరుడుతో పోల్చుకుంటే ఈ సంవత్సరము, పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మాత్రము అతి భారీ ప్లాంటేషన్ అండి. సో మీరు రాయలసీమలో ఉన్నవారైతే పుంగనూరు సైడ్ కావచ్చు, ఇట్లా సదుము సోమల కావచ్చు, ఇట్లా మదనపల్లి సైడు, నెక్స్ట్ ఇటు కర్ణాటక బార్డర్ సైడ్ తీసుకుంటే రామసముద్రము, ములబాగలు, ఇటు ఒడ్డుపల్లి ఈ ఏరియాల్లో చూసుకున్నట్టయితే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరంలో టమోటా ప్లాంటేషన్ అనేది అతి భారీగా జరిగిందని చెప్తానండి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము ప్లాంటేషన్ అతి భారీగా జరిగిందని నేను ఎలా చెప్తున్నాను అంటే, నాకు తెలిసిన ఒక రైతు వచ్చేసి పోయిన సంవత్సరంలో 2024 సంవత్సరంలో 1,00,000 మొలక నాటాడండి. సో అదే రైతు ఇప్పుడు ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో 4 లక్షల మొలకలు నాటాడండి. అంటే అతన్ని సొంతం నేల కాకుండా మిగతా అంతా లీజు అంటే గుత్తకి పెట్టుకొని 4 లక్షల మొలక నాటాడండి. సో ఒక్కరైతే ఆ విధంగా ఉంటే ఇంకా బయట రైతులు అంటే తెలియకుండా చేస్తున్న వారు ఇంకెంతమంది ఉంటారో మీరే గమనించవచ్చు. అలాగే ఈ సంవత్సరంలో ఎవరు ఎక్కువ లాభం పొందుతున్నారు అనే విషయానికి వస్తే ఈ ఎరువులు అమ్మేవాళ్ళు, కూలీలు అండి. కూలీలు అయితే మరీ దారుణం అండి. అసలు టమాటా పుర్రి ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు వచ్చేసి వారం ముందుగా కట్టాల్సిన చెట్లు అండి పుర్రి. ఇప్పటికీ కూలీలు రాలేదు. 5 మంది 6 మంది వస్తున్నారు. ఈరోజు అయితే పుర్రి కడుతున్నాము. ఇది చూస్తున్న చెట్లు అయితే మనవే అండి, సాహో సీడ్ వచ్చేసి. సో కూలీల ఎఫెక్ట్ అనేది రైతుకి చాలా ఇబ్బందిగా ఉందండి. అలాగే ఆ విధంగానే పెట్టుబడులు కూడా వస్తున్నాయండి. సో ఎకరాకి బాగా పంట చేయాలంటే 1,00,000 నుండి 2 లక్షల వరకు పెట్టుబడి వస్తుంది. ఒక్క ఎకరానికి మాత్రమే 1,00,000 నుండి 2 లక్షలు పెట్టుబడి వస్తుందండి. సో ఇప్పుడు అమ్ముతున్న రేట్లే అమ్మితే రైతు ఏ విధంగా నష్టపోతారో ఒక్కసారి మీరే ఆలోచించండి. సో అలాగే మీ సైడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు రైతు అయితే మీ సైడు ఎంత వస్తుందో ఎకరాకి పెట్టుబడి అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నానండి. సో నేనేమన్నా ఈ వీడియోలో తప్పుగా ఏమన్నా చెప్పింటే దయచేసి క్షమించండి. సో I hope ఈ వీడియో మీకైతే నచ్చింది అనేసి అనుకుంటున్నానండి. సో మనలో మన మాట అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి ఆశిస్తున్నానండి. అలాగే పక్కలో ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేస్తారనేసి కోరుకుంటున్నానండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.